చామదల నేరెళ్ల వాగులో పడి వ్యక్తి గల్లంతు. నేరెళ్ల వాగు వద్దకు చేరుకున్న తహసీల్దార్ ప్రమీల. గాలింపు చర్యలు చేపట్టిన జలదంకి ఎస్ఐ సయ్యద్ లతీఫున్నిసా. జలదంకి మండలం చామదల గ్రామానికి చెందిన దంపూరు మల్లికార్జున చామదల గ్రామం నుంచి బైక్ పై కావలికి వెళ్లేందుకు తన బైక్ పై నేరెళ్ల వాగు దాటేందుకు కదలడంతో బైక్ అదుపు తప్పింది. దీంతో బైక్ తో పాటు మల్లికార్జున కూడా సఫ్టాపై నుంచి వాగులో పడిపోయాడు. ఈ విషయం తెలుసుకున్న జలదంకి తహసీల్దార్ ప్రమీల అక్కడికి చేరుకున్నారు. గ్రామస్తులతో మాట్లాడి ప్రమాదానికి గల కారణాలు అడిగి తెలుసుకున్నారు. జలదంకి ఎస్ఐ సయ్యద్ లతీఫున్నీసా ఘటనా స్థలానికి చేరుకుని తన సిబ్బందితో గాలింపు చర్యలు చేపట్టారు.
ఉధృతి ఈ విధంగా ఉందని చెప్పేట్టు.
ఉమ్. ఉమ్. లారీ పోద్ది కానీ కొంచెం
వాళ్ళు భయపడ్డప్పుడు మనం అనకూడదులే.
మనకేం పనులు కానీరు.
ఫ్లోటింగ్ లేదు కాబట్టి.
ఉమ్.
అందరూ.
బాగుంది.